Question number one, పౌలు ఎన్ని మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాడు? ఆప్షన్ ఏ ఐదు, ఆప్షన్ బి రెండు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఐదు. క్వశ్చన్ నెంబర్ టూ, పౌలు ఎన్ని మార్లు ఓడ పగిలి శ్రమపడ్డాడు? ఆప్షన్ ఏ ఐదు, ఆప్షన్ బి మూడు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి మూడు. క్వశ్చన్ నెంబర్ త్రీ, మీ డాష్ను కాదు మిమ్మునే కోరుచున్నాను. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి సొత్తు, ఆప్షన్ సి దయ, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి సొత్తు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, బలహీనతల యందే బహు డాష్గా అతిశయపడుదును. ఆప్షన్ ఏ కనికరం, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి సంతోషము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి సంతోషము. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, అపోస్తుల కంటే ఎవరు ఏ విషయంలోనూ తక్కువవాడు కాదు? Option A Paul, option B Titu, option C Timothy, option D ఏది కాదు. Answer option A Paul. Question number six, Paul తీతుతో పాటు ఎంతమంది సహోదరులను పంపాడు? ఆప్షన్ ఏ ఇద్దరిని, ఆప్షన్ బి ఒక్కరిని, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి ఒక్కరిని. క్వశ్చన్ నెంబర్ సెవెన్, పౌలు హెచ్చుకుండ నిమిత్తము అతని శరీరంలో ఏముంది? ఆప్షన్ ఏ ఆత్మ, ఆప్షన్ బి ముళ్ళు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి అపవాది.
ఆన్సర్ ఆప్షన్ బి ముళ్ళు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఎంతమంది సాక్షుల నోట ప్రతి మాటయు స్థిరపరచవలెను? ఆప్షన్ ఏ రెండు, ఆప్షన్ బి ముగ్గురు, option C A and B, option D ఏది కాదు. Answer option C A and B. Question number nine, నేను తిరిగి వచ్చిన ఎడల డాష్ చూపను. ఆప్షన్ ఏ కనికరము, ఆప్షన్ బి దయ, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ కనికరము. క్వశ్చన్ నెంబర్ టెన్, ప్రేమ సమాధానములకు కర్త ఎవరు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి దేవుడు.
మరిన్ని bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.